మహారాజు గజపతి గారు తమతో పాటు నన్ను కూడా రమ్మనలేదు. మహారాజు కృష్ణదేవరాయలతో కలిసి ఒక్కరే అడవిలోకి వెళ్ళిపోయారు. పైగా ఇద్దరూ ఒకేసారి కలిసి తిరిగొచ్చారు. ఇద్దరి మధ్య అంత గొప్ప స్నేహం ఎలా ఏర్పడింది? మేమనుకుంది ఇది కాదు. శత్రుత్వం మొదలవ్వాలి, అప్పుడే యుద్ధం జరుగుతుంది.
తినండి తినండి తినండి, బాగా తినండి. మీ ఇద్దరికీ ఇప్పుడు శారీరక బలం చాలా అవసరం ఉంది. ఈరోజు మేము ధన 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 అని బాధేస్తాం. ఇతను మమ్మల్ని మాటల బాణాలతో గాయపరిచాడు. మేమిప్పుడు శారీరకంగా గాయపరుస్తాం ఇతన్ని.
అంటే అంటే ఏమిటి గురుగారు?
అంటే
ఎవరు కొట్టేది? కాపాడండి, కాపాడండి, కాపాడండి! ఎవరు ఎవరు? మీలో ఎవరైనా ఎవరైనా ఇటుగా వెళ్ళడం చూశారా?
గురువుగారు ధ్యానంలో ఉన్నారు. గురువుగారు ఘోర తపస్సు చేస్తున్నారు.
వీరి తపస్సు చాలా ప్రభావవంతమైంది. వీరి చుట్టుపక్కల ఎవరైనా వీరి గురించి తప్పుగా ఆలోచిస్తే వారు తీవ్రంగా దెబ్బలు తింటారు.
ఏంటి, మీరు కూడా ఎవరి గురించైనా తప్పుగా ఆలోచించారా?
అయ్యో లేదు లేదు, అది మేము ఇప్పుడే వ్యాయామం చేసి వస్తున్నాం అంతే. ఇది ఇదేంటి?
మా గురువుగారు ధ్యానంలో ఇలానే నవ్వుతుంటారు. కానీ మీరేంటి, మీరు రాత్రి వేళ వ్యాయామం చేస్తుంటారా?
దాని గురించి మీకెందుకు? మేము రాత్రిపూట చేస్తే ఏంటి, పగటిపూట వ్యాయామం చేస్తే ఏంటి? మేమిప్పుడు మళ్ళీ వ్యాయామం చేసుకోవడానికి వెళ్తున్నాం.
<laughs> ఎవరి గురించి తప్పుగా ఆలోచించకండి, లేకపోతే మళ్ళీ తీవ్రంగా దెబ్బలు తినాల్సి వస్తుంది. <laughs>
ఇదే మొదటిసారి మీరిద్దరూ మంచి శిష్యులుగా ప్రవర్తించారు. మాకు చాలా సంతోషంగా ఉంది. మాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది.
అయినా గురువుగారు ఒక్కసారి కొడితే అంత ఆనందంగా అనిపించట్లేదు. మళ్ళీ ఇలాంటి అవకాశం ఎప్పుడు దక్కుతుందో ఏమో చెప్పండి.
త్వరలోనే ఈ మూర్ఖుడు మళ్లీ మాకు ఎదురుపడినప్పుడు కానీ అందరికంటే ముందు మేము రామకృష్ణ పండితుడి మీద దక్షిణ మొత్తం పెద్దవాళ్లకి పంచిపెట్టినందుకు ప్రతీకారం తీర్చుకోవాలి.
రండి రామకృష్ణ పండితులు గారు, మేము మీ గురించి ఆలోచిస్తున్నాము. రామకృష్ణ పండితులు గారు, మేము మీతో కొన్ని విషయాలు చర్చించాలి అనుకుంటున్నాము.
నేను కూడా మీకు విషయం తెలియజేయాలి మహారాజా.
ఏ విషయం అది?
గజపతి మహారాజు గారు మనం అనుకున్న విధంగా అయితే ఖచ్చితంగా లేరు.
రామకృష్ణ పండితులు గారు, మాకు కూడా ఇదే అనిపిస్తుంది. వారు మాలాగే వారి ధర్మపత్ని చేసే వంటల వల్ల చికాగ్గా ఉండుండొచ్చు, కానీ వ్యక్తిగా వారు మంచివారే అనిపిస్తుంది. మేము అనుకున్న విధంగా అయితే ఖచ్చితంగా లేరు.
కాదు మహారాజా, నా ఉద్దేశం ఏమిటంటే వారి మనసులో ఖచ్చితంగా ఏదో ఆలోచన ఉంది.
ఖచ్చితంగా ఆలోచిస్తూనే ఉండుంటారు రామకృష్ణ పండితులు గారు. పైగా మేమేం ఆలోచిస్తున్నామో వారు అదే ఆలోచిస్తూ ఉండుంటారు. రాణులిద్దరూ రాత్రి భోజనానికి ఏం వంటలు చేస్తున్నారో ఏంటో తెలీదు.
లేదు మహారాజా, నాకు వేరే అనుమానం ఉంది. నాకు ఒకటే అనిపిస్తుంది, సమయం ఉండగానే మనం నిర్ణయం తీసుకోవడం మంచిదని.
మేమైతే నిర్ణయం తీసేసుకున్నాం రామకృష్ణ పండితులు గారు. మహారాణి తిరుమలాంబ ఇంకా మహారాణి పద్మలయ గారి చేతి వంట తినడానికి ముందే మేం వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి బయలుదేరిపోతాం.
నేను కూడా ఇదే చెప్దాం అనుకున్నాను మహారాజా, మీరు నా సమస్యని దూరం చేసేశారు. ధన్యవాదాలు, ధన్యవాదాలు.
రామకృష్ణ పండితులు గారు, కానీ మీరెందుకు ఇలా కోరుకుంటున్నారు?
ఎందుకంటే మహారాజా, నాకు ఎదుటివారి ఉద్దేశం సరైందని అనిపించడం లేదు.
అంటే
అంటే నాకేమనిపిస్తుందంటే మనం గనుక ఇక్కడే ఉంటే మీరు వాళ్ళ చక్రవ్యూహంలో ఇరుక్కుపోతారనిపిస్తుంది. ఒకవేళ అలాగే గనుక జరిగితే శత్రుత్వం మొదలై యుద్ధం కూడా జరగచ్చు. దానికంటే ముందే మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం మంచిది.
శత్రుత్వమా, చక్రవ్యూహమా? రామకృష్ణ పండితులు గారు, మేము ఎవరి శత్రుత్వంకో యుద్ధానికో అస్సలు భయపడము. అదే గనక నిజమైతే మేము ఇక్కడే ఉంటాము. పైగా మేము ఇక్కడ ఉండడం వల్ల ఏం జరుగుతుందో కూడా చూస్తాము.
లేదు లేదు మహారాజా, అసలు నా ఉద్దేశం అది కాదు. మీరు
లేదు రామకృష్ణ పండితులు గారు, మేము తుళ్వ వంశంలో పుట్టిన విజయనగర రాజ్య సామ్రాట్టులం. వారు ఏం కోరుకుంటున్నారో మేము కూడా చూస్తాం. అలాగే వారు ఏం కోరుకుంటున్నారో అది ఇస్తాం కూడా.
రామా, అమ్మ ఇంకా శారద నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టినప్పుడు నువ్వు ఎప్పుడు మూర్ఖ పనులు చేస్తూ ఉంటావు. నువ్వు ఇరుక్కుంటావు, నన్ను ఇరికించేస్తావు.
నువ్వు నీ గురించి ఆలోచిస్తున్నావు బంధు, అంతేకాని మహారాజు గారు జగన్మోహిని సమ్మోహనంలో పడిపోతారని లేదా?
మహారాజా,
మామ మహామంత్రి, ఏర్పాట్లు చేయండి.
యుద్ధానికా?
ఆ అయ్యో కాదు, ఒరిస్సా బయలుదేరిపోవడానికి.
మేం చెబుతాం
మేం చెప్పేశాం, ఇక మీరేం చెప్పాల్సిన అవసరం లేదు.
మేం చెబుతాం కానీ మహారాజా, మీకు జరిగిన అవమానానికి మనం బదులు తీర్చుకొని తీరాలి. వారికి బాగా తెలుసు వారి భార్య ఎలాంటి వంటలు చేస్తారో. అయినా సరే ఆయన భోజనం మీతో తినిపించారు. మమ్మల్ని గౌరవించడానికి బదులు మిమ్మల్ని అవమానించారు.
వదిలేయండి మామ మహామంత్రి గారు, మేము కూడా వారి విషయంలో అదే చేశాం కదా. అసలైనా వారి భార్య మా భార్య కంటే చాలా భయంకరంగా వంటలు చేస్తున్నారు. ఇంకా మేము వారితో ఏం యుద్ధం చేస్తాం? వారే ప్రతిరోజు తమ భోజన పళ్ళెంతో యుద్ధం చేస్తూ ఉంటారు. వారి మీద కోపం రావడానికి బదులు మాకు వారిని చూస్తుంటే జాలి కలుగుతుంది.
రాజకుమారి జగన్మోహిని మహారాజు కృష్ణదేవరాయల వారి గదివైపు ఎందుకు వెళ్తున్నారు?
మాకిప్పుడేమనిపిస్తుందంటే వీలున్నంత త్వరగా ఒరిస్సాకు బయలుదేరిపోవడం మంచిదనిపిస్తుంది.
మీరు చెప్తే ఖచ్చితంగా వెళ్ళిపోదాం మహారాజా. కానీ మనం వెళ్ళిపోవడానికి ముందు వారికో మాట చెప్పడం మంచిది కదా.
ఆ ఇలా చేయడం మంచిది. కృష్ణదేవరాయల గౌరవార్థం మేమేమాత్రం అయితే ఖచ్చితంగా చేయగలం.
మేం లోపలికి రావచ్చా?
అస్సలు రాకూడదు.
ఇంత అందంగా ఉన్న ఒక అతిథిని ఇంతసేపు ద్వారం వద్ద ఎదురుచూసేలా చేస్తారా?
లేదు లేదు, రండి.
మేం మీకోసం ప్రత్యేకమైన కానుక తీసుకొచ్చాము.
అలాగా,
ఇది ఇది మా కోనార్క్ ఆలయానికి ప్రతీక.
ఇది మా కోసం తీసుకొచ్చారా? ధన్యవాదాలు. అద్భుతం, చాలా అందంగా ఉంది.
ఇక ఇది
ఇక ఇది
ఇది మా మనోభావానికి ప్రతీక. తీసుకోండి, మా మనోభావాన్ని స్వీకరించండి.
అలాగే.
ప్రణామాలు మహారాజా. మీరీ సమయంలో ఇక్కడికి?
మేం మీ మహారాజు గారికి ఒకటి ఇవ్వాలనుకుంటున్నాం.
అలాగా, మీరు కూడానా?
మీరు కూడానా అంటే?
అంటే
తప్పుకోండి.
చూడండి మహారాజా, మీ కళ్ళెదుట అసలు ఏం జరుగుతుంది?
మీరనుకుంటున్న విధంగా ఏమీ జరగడం లేదు.
మీరు చెప్పింది నిజమే. ఖచ్చితంగా మీరు మేము అనుకున్న విధంగా అయితే అసలు కాదు. అరే, మేం మిమ్మల్ని ఏదో అనుకున్నాం, కానీ మీరు మీరింకేదో అని అర్థమైంది.
మీరు ఏమనుకున్నారు? మేము ఎలా ఉన్నాము?
మేం మిమ్మల్ని మా మిత్రుడు అనుకున్నాం, కానీ మీరు మీరు శత్రువు అని తేలిపోయింది. మీరు యుద్ధమైతే చెయ్యరు, మా కళ్ళు గప్పి మా కుమార్తెని బుట్టలో వేసుకుంటున్నారు.
మీరు పొరబడుతున్నారు. మేము యుద్ధము చేయగలము, అందులో విజయం కూడా సాధించగలము.
మహారాజా మహారాజా మహారాజా, యుద్ధం గురించి మాట్లాడకండి. లేకపోతే మీరు నిజంగానే రాజకుమారిని బుట్టలో వేసుకుంటున్నారు అనుకుంటారు వీళ్ళు.
మేము అవన్నీ పట్టించుకోము.
ప్రపంచం మొత్తానికే అనిపిస్తుంది.
మేము అవన్నీ పట్టించుకోము.
మహారాణులిద్దరూ కూడా అలాగే అనుకుంటారు.
మేము అవన్నీ పట్టించుకుని తీరాలి రామకృష్ణ పండితులు గారు, పట్టించుకుని తీరాలి. అయితే మేము ఇప్పుడు ఏం చేయాలి?
మాట్లాడండి.
మాట్లాడతాము. అలాగే. మేము మళ్ళీ మీతో చెప్తున్నాము, మీరు అర్థం చేసుకోవడంలో కొంచెం పొరపడుతున్నారు.
అస్సలు లేదు. మా మహారాజు గారు ఏదైతే ఆలోచిస్తున్నారో అది ఖచ్చితంగా నిజమే. ఇక యుద్ధం జరిగి తీరుతుంది.
ఆ అయితే యుద్ధం జరగనివ్వండి, మేమెవ్వరికీ భయపడేది లేదు. ఆ అంటే మా మహారాజు గారు ఎవ్వరికీ భయపడరు.
సరే, అయితే ఇక్కడ మీరైనా ఉండాలి, మేమైనా ఉండాలి.
మహారాజా,
చెప్పండి.
మిమ్మల్ని ఇంత గట్టిగా పిలవగలమా చెప్పండి? మేము మా తండ్రి గారిని పిలుస్తున్నాము.
చెప్పండి, మీరేం చెప్పాలనుకుంటున్నారు?
మహారాజా, మీరు వీరితో యుద్ధం ఎలా చేయగలరు?
ఎందుకు చేయలేం? మేము యోధులం, మహారాజులం.
కానీ వీరిని చూస్తూ వీరితో యుద్ధం చేయడానికి మనస్కరించదు.
అసలు మీరేం చెప్పాలనుకుంటున్నారో స్పష్టంగా చెప్పండి రాజకుమారి.
మేము మేమేం చెప్పాలనుకుంటున్నామంటే, వీరు ఎంత శూరవీరులంటే వీరితో స్నేహం చేయడం మంచిది, శత్రుత్వం కాదు.
మీరెవరి పక్షాన మాట్లాడుతున్నారు రాజకుమారి?
మీ పక్షాన మాట్లాడుతున్నాము తండ్రి గారు. అందుకే మన సాంప్రదాయం ప్రకారం ఈ మన కోనార్క్ ఆలయ చిహ్నం ఇవ్వడానికి వచ్చాము.
అలాగా, ఈ కానుకివ్వటం మా రాజ్యం యొక్క సాంప్రదాయం.
చూడండి, కానుకలు పొందిన తర్వాత తిరిగి వారికి కానుకలు ఇవ్వడం మా రాజ్య సాంప్రదాయం.
అవును మహారాజా, ఇది మన అవకాశం. మీరు వీరికి కానుకలిచ్చి తీరాల్సిందే.
మీ మహారాజు గారు ఏం కానుకలిస్తారు? ఇవ్వాలనుకుంటే ఈ పాటికి ఇచ్చేసుండేవారు.
అరరే, ఆపండి ఆపండి మా మా మహామంత్రి.
మా మహారాజు గారు సాధారణమైన కానుకలివ్వరు. ఎదుట వారు ఏం కోరుకున్నా వారికి ఆ కానుకలు ఇచ్చేస్తారు. మీ మహారాజు ఏం అడగాలనుకుంటే అది అడగండి, అడగండి, అడగండి.
లేదు లేదు,
మేం చెబుతాం.
ఆగిపోయింది, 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 ఆగిపోయింది.
చెప్పండి ఏంటి?
కానివ్వండి, కానివ్వండి, కానివ్వండి.
మేం చెబుతాం, కానీ ఈరోజు చెప్పం. మా మహారాజు గారు రేపు ఉదయం పూజ పూర్తయిన తర్వాత ఆలోచించుకొని చెబుతారు వారికి ఏం కానుకివ్వాలో.
అలాగే, మీరు బాగా ఆలోచించుకొని మాకు చెప్పండి. మీకు కానుకగా మేము ఏమి ఇవ్వగలము? మేము మీకు ఆ కానుక ఖచ్చితంగా ఇస్తాము. ధన్యవాదాలు.
ఈ ముసలోడు ఎప్పుడు ఏదో ఒక కొత్త సమస్య తెచ్చిపడేస్తారు రామా.
అవును బంధు, గురుదేవులు మహారాజు గారిని ఇరకాటంలో పడేశారు. ఇప్పుడు ఈయన ఏం అడుగుతారో ఏంటో తెలీదు.
వేరే వాళ్లకి దక్కిన దక్షిణలు దానం ఇవ్వడం అంటే ఈ రామకృష్ణ పండితుడికి భలే సరదా కదా. ఇప్పుడు చూడు రామకృష్ణ పండితుడా, ఈ తాతాచార్య మహారాజుతో ఏమి దానం చేయిస్తాడో.
కాళీమాత, అసలేం జరుగుతోంది? అన్నిటికంటే ముందు రుద్రాభిషేకం అప్పుడు విఘ్నాలు, ఆ తర్వాత గురుదేవులకు మరణశిక్ష విధించే సమస్య, ఆ తర్వాత భోజన పోటీ, అది యుద్ధం వరకు వెళ్ళి ఆగిపోయింది. అమ్మ కాళీమాత, ఇంకేం జరగటం మిగిలుందని, ఈ రాజ్యంలో ఇంకేం జరగటం మిగిలుందని. ఒకవేళ మరోలా కాదు కదా, అమ్మ శారద చెప్పిన మాట నిజమేమో. రాజకుమారి జగన్మోహిని కొంచెం కూడా సోయ లేకుండా ముందుగా మహారాజు గారి చేతులు ప్రక్షాళన చేయించింది. ఆ తర్వాత మహారాజు గారికి పండ్లరసం కూడా ఇచ్చింది. కన్ను ఆర్పకుండా మహారాజు గారిని చూస్తూనే ఉండిపోయింది. పైగా కానుకగా మహారాజు గారికి కోనార్కాలయ ప్రతిమ కూడా ఇచ్చింది. కానుకంటే సరే సరి, దాంతోపాటు గులాబీ పువ్వు కూడా ఇచ్చింది. ఆ తర్వాత మహారాజు గారి చేతికి కట్టు కూడా కట్టింది. ఇక ఇప్పుడేం సమస్య రాబోతుందో ఏంటో తెలియట్లేదు. నా బుర్ర వేడెక్కిపోతోంది. గుండప్ప, అటు జరుగు.
మనీ లే మనీ, దొంగ మనీ, దొంగ దొంగ చూడు, త్వరగా లే.
ఎక్కడ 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 దొంగ ఎక్కడ?
అక్కడ చూడు, అటువైపు పారిపోతున్నాడు, చూడు చూడు.
అరే దని, అది మన ముసలోడు, మన గురువు గారు.
అవును నిజమే, అది మన గురువుగారే. కానీ అర్ధరాత్రి సమయంలో ఎక్కడికి పారిపోతున్నారు?
నేను అదే ఆలోచిస్తున్నాను.
పద పద పద, వెళ్ళి చూద్దాం ముసలోడు ఏం చేస్తున్నాడు.
ఈ ముసలోడు ఎక్కడికి మాయమైపోయాడు?
గురుగారు, మీరా? మీరు మా ముందున్నారు కదా.
ఇంత త్వరగా వెనక్కి ఎలా వచ్చేసారు గురువుగారు?
ఎందుకంటే మాకు తెలుసు మీ దుష్టులిద్దరూ ఖచ్చితంగా మా వెనకొస్తారని.
లేదు లేదు గురువుగారు, మేమేదో లఘు సంఖ్య నివారణ కోసం బయటకు వచ్చాము అంతే.
లఘు సంఖ్య ఇద్దరూ ఒకేసారా?
అవును గురుగారు. అదేమిటంటే గురుగారు, నిజానికి మాకు ఆకలిగా ఉంది, కానీ మా భోజనం అంతా మీరే తినేశారు, అందుకే.
ఆ సరే సరే, మేమిప్పుడు ఎలా చెప్తామో మీరు గనక అలా చెయ్యకపోతే మేం మీ ఇద్దరి రక్తం తాగేస్తాం. దగ్గరకు రండి. మేమెలా చెప్పామో సరిగ్గా అలానే చేయాలి.
మీరేం దిగులు పడకండి గురుగారు, మీతో పాటు ఉండి ఉండి మేము ఇలాంటి చెడ్డ పనుల్లో నిపుణులమైపోయాం.
త్వరగా త్వరగా పదండి గురువుగారు, లేకపోతే మహారాజ్ గజపతి గారు పడుకుని పోతారు.
పదండి పదండి.
పదండి పదండి.
మామ మహామంత్రి, ఒక విషయం చెప్పండి, ఇంతకీ ఏం తక్కువైంది?
మీలో లోపాల మీద లోపాలున్నాయి. ఎలా అంటే మీరు వేటకైతే వెళ్లారు, కానీ ఉట్టి చేతులతో తిరిగి వస్తారు. మీరు ఖడ్గయుద్ధ నిపుణులే, కానీ బళ్ళె యుద్ధంలో బలహీనులు.
అది కాదు,
మీరు నిర్భయులే, కానీ చీకటికి భయపడిపోతూ ఉంటారు.
మీరు నోరు ముయ్యండి. ఇంకెవరైనా అయ్యుంటే మేము వారికి మరణశిక్ష విధించేవాళ్ళం. అరే, మేము మిమ్మల్ని మాలో ఉన్న లోపాలేంటని అడగలేదు. మేమేం అడుగుతున్నామంటే మా దగ్గర ఏం తక్కువయ్యాయని. మీరు కృష్ణదేవరాయల దగ్గర కానుక తీసుకోవడానికి ఉదయం వరకు మమ్మల్ని ఇక్కడ ఆపేశారు.
మన దగ్గర ఏం తక్కువ కాలేదు మహారాజా, కానీ వాళ్ల దగ్గరే తక్కువయ్యాయి. అందుకే ఉదయం వరకు సమయం అడిగాం. అప్పుడే మనం ఆలోచించుకోవచ్చు, కృష్ణదేవరాయలు గారు ఇవ్వలేనంతగా మనం ఏం అడగాలా అని. అర్థమైంది కదా?
సరే సరే సరే, అయితే వెంటనే చెప్పండి, ఏం ఆలోచించారు? వారికి వారికి చాలా పొగరు కదా. మేము మేము వారి పొగరు అణచాలనుకుంటున్నాం.
మహారాజా, బయటెవరో మన మాటలు వింటున్నట్టనిపిస్తోంది.
గురుగారు ఆగండి, మీరు ఇంత రాత్రి వేళ ఎక్కడికి వెళ్తున్నారు?
గుడికి వెళ్తున్నాం రామకృష్ణ పండితుల వారిని వేడుకోవడానికి.
గుడికా? అది రామకృష్ణ పండితుల వారి కోసం వేడుకోవడానికా?
రామకృష్ణ పండితుడు మహారాజు గారి దగ్గరున్న అమూల్యమైన వస్తువు. మహారాజు గారు అతన్ని అమూల్యమైన రత్నంగా భావిస్తుంటారు. వారి మీద ఎవ్వరి దృష్టి పట్టడం మహారాజు గారికి ఇష్టం లేదు.
మీరు చెప్పింది అక్షరాలా నిజమే గురుగారు. రామకృష్ణ వంటి తెలివైన వారు విజయనగరంలో మరో వ్యక్తి ఇంకెవరూ లేరు.
రామకృష్ణ పండితులు లేకపోతే మహారాజ్ కూడా ఒక్క పని కూడా పూర్తిగా చేయలేరు గురువుగారు. గురువుగారు, మీరు ఆ సంఘటన మర్చిపోయారా? రామకృష్ణ పండితులు మూర్ఛావస్థలో కూడా మహారాజ్ గారిని ఒక బలి నుంచి కాపాడారు. పైగా బలిచ్చే పరిస్థితికి కారణం ఎవరు? మీరు. మీరు
అవును గురుగారు, గుర్తు తెచ్చుకోండి. షెహన్షా బాబర్ వేసిన విధ్వంస భరిత పన్నాగం వారి బుట్టలో పడి మీరు రామకృష్ణ పండితుల వారిని సందేహించారు. మహారాజు గారితో వారికి మరణశిక్ష విధించేలా చేశారు. వారికి ఉరికంబం ఎక్కే పరిస్థితి కూడా వచ్చింది. అదే రామకృష్ణ పండితులు గారు తమ తెలివితేటలు చూపించి షెహన్షా బాబర్ గారి నుంచి విజయనగరంని కాపాడారు.
దుష్టులారా దుష్టులారా, మీరు రామకృష్ణ పండితుడిని ప్రశంసిస్తున్నారా లేక మమ్మల్ని అవమానిస్తున్నారా?
మిమ్మల్ని అవమానిస్తున్నాం గురువుగారు.
మిమ్మల్ని మేము ఎలా అవమానించగలం గురువుగారు? రామకృష్ణ పండితుల వారిని పొగుడుతున్నాం, మీరు ఎలా చెప్పారో అలానే చేస్తున్నాం.
సరే, అయితే ఆ పని చేయండి.
మహారాజు గారు కర్ణుడైతే రామకృష్ణ పండితులు వారి కవచకుండలాలతో సమానం.
మహారాజు గారు ముఖమైతే రామకృష్ణ పండితులు గారు వారి లలాట భాగం.
మహారాజు గారి శరీరం అయితే రామకృష్ణ పండితులు గారు వారి ప్రాణం.
రామకృష్ణ పండితులు గారు మహారాజు గారి పరువు, ప్రతిష్ట, గౌరవం.
చాలు.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా రామకృష్ణ పండితులు గారు ఎప్పటికీ గురి తప్పని మహారాజు గారి బాణం వంటి వారు.
ఎవరు నమ్మినా నమ్మకపోయినా రామకృష్ణ పండితులు కవచం వంటి వారు. వారు ఉండగా మహారాజు గారిని ఎవరు తాకను కూడా తాకలేరు. <laughs>
ఈ కవచం లేకపోతే కృష్ణదేవరాయుడు నిరాయుధుడిగా మారిపోతాడు.
మీరు గనుక రామకృష్ణ పండితుడు కావాలి అని అడిగి కవచంగా చేసుకుంటే నేను నిరాయుధున్నైపోతాను.
మేము నిర్ణయించుకున్నాం మనం శ్రీకృష్ణదేవరాయుణ్ణి ఏం అడగాలో.
చాలా తప్పు నిర్ణయం తీసుకున్నారు. మహారాజా, మేమేం చెబుతున్నామంటే మీరు చాలా త్వరగా ఆలోచించేశారు. పైగా హడావుడిగా తీసుకునే నిర్ణయాలు ఎప్పుడూ తప్పని నిరూపణవుతాయి.
మీరు ఆలోచించడంలో ఆలస్యం చేస్తున్నారు. కృష్ణదేవరాయుడి కవచం రామకృష్ణ పండితులు. వారు కనుక మన చేతికి చిక్కితే కృష్ణదేవరాయుడు శక్తిహీనుడైపోతాడు. అప్పుడు మేము శక్తివంతులుగా మారిపోతాం.
బాణం ఇప్పుడు సరిగ్గా లక్ష్యాన్ని చేరుకుంది. మన పని పూర్తయింది.